హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బెండకాయ ఫ్రై చేశాను. రోజు మనం చేసుకునేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేశాను. ఈ బెండకాయ ఫ్రై రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు అయితే లొట్టలేసుకుంటూ తింటారు. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు సులువుగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బెండకాయ ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు బెండకాయ ఫ్రైకి స్టవ్ అంటించుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక అరకిలో బెండకాయలు ఇలాగ శుభ్రంగా క్లీన్ చేసి సన్నగా కట్ చేశాను. అరంగుల మందము ఈ బెండకాయ ముక్కల్ని వేసుకుందాం. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెండకాయల్లో జిగురంతా పోయేంత వరకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి, బెండకాయలు జిగురంతా పోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 2 రెబ్బలు కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే లేత బంగారు వర్ణంలోకి మారాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, ఒక అర టీ స్పూన్ పసుపు ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 4 కోడిగుడ్లు ఇందులో వేసుకుందాం. స్టవ్ను మీడియంలోకి మార్చుకొని కోడిగుడ్లని ఫ్రై చేసుకుందాం. కోడిగుడ్లు కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం.
ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసి ఉప్పు కారం మసాలాలు పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి, మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని కమ్మగా వేడి వేడి అన్నంలో టేస్ట్ చేసేద్దాం రండి. నిజంగా అయితే ఒక డిఫరెంట్ టేస్ట్, అసలు అద్భుతంగా ఉందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. మీరు కూడా చేసుకుంది అంటే బెండకాయని ఎప్పుడు కూడా ఇలాగే చేసుకొని తింటారు.